ఫ్రెండ్స్, AP రాజధాని FIX ఇప్పుడే సంచలన ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అందుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీకి మరో 5 ఏళ్లు రాజధాని హాంఫట్ అని అంటున్నారు కుండబద్దలు కొట్టేసిన సీఎం జగన్. వివరాలు చూసినట్టయితే ఏపీకి రాజధాని అమరావతి. 13 జిల్లాల చిన్న రాష్ట్రంలో ప్రజల మధ్య చిచ్చు పెట్టడం ఇష్టం లేకనే అమరావతి రాజధానికి మద్దతు ఇస్తున్నాము. రాజధానిగా అమరావతి కట్టుబడి ఉన్నాను కాబట్టి ఇల్లు కట్టుకున్నాను. రాజధాని అభివృద్ధికి సహకరిస్తానని ఇది ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీ వేదికగా చెప్పిన మాట. ప్రజలు కూడా నమ్మారు, ఓట్లు వేశారంటున్నారు. అధికారంలోకి వచ్చారు, వచ్చి రాగానే మనసు మార్చుకున్నారు. రాజధానిపై జగన్కి అసహ్యం పుట్టిందంటున్నారు. వికేంద్రీకరణపై ప్రేమ పుట్టింది. 3 రాజధానుల అంశాన్ని అనూహ్యంగా తెరపైకి తీసుకొచ్చారు. 1 విశాఖ, 2 అమరావతి, 3 కర్నూలు కింద ప్రకటించారు. అసెంబ్లీలో బిల్లును ఆమోదించారు, కానీ శాసనమండలిలో ఓడిపోయారు. అయినా 3 రాజధానులపై వెనక్కి తగ్గలేదు. హైకోర్టు, సుప్రీంకోర్టు అంటూ పోరాటం చేస్తూనే వచ్చారు. చివరకు సుప్రీంకోర్టు ధర్మాసనం వేదికగా వెనక్కి తగ్గారు. సరైన సమయంలో పూర్తి వివరాలతో రాజధాని బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెడతామని మరోసారి చేతులెత్తారు. అలా కొన్ని రోజులు కాలం గడిపేశారు. ఇప్పుడు మళ్ళీ 3 రాజధానులు ఉండాల్సిందేనని పాట అందుకున్నారు. విశాఖనే పరిపాలనా రాజధానిగా, అమరావతిని శాసన రాజధానిగా, కర్నూలును న్యాయ రాజధానిగా చేయాల్సిందేనని నిశ్చయించుకున్నారు. నిన్నటి రోజు మేనిఫెస్టోలో కూడా ఇదే అంశాన్ని అయితే ప్రస్తావించారు. తాజాగా రాష్ట్రంలో 2024 ఎన్నికలు రానే వస్తున్నాయి. మరో 16 రోజుల్లో పోలింగ్ జరగనుంది. ఈ నేపథ్యంలో సీఎం జగన్మోహన్ రెడ్డి అట్టహాసంగా మేనిఫెస్టోని అయితే విడుదల చేశారు. 3 రాజధానులపై కీలక ప్రకటన చేశారు. తాము అధికారంలోకి వస్తే విశాఖ నుంచి పాలన సాగిస్తామని చెప్పారు. అమరావతిని శాసన రాజధానిగా, కర్నూలు న్యాయ రాజధానిగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి మరోసారి అధికారంలోకి వస్తే ఏపీకి రాజధాని ఏదో తెలియని పరిస్థితి ఉంటుందని చెప్పకనే సీఎం జగన్ చెప్పేశారని అయితే అంటూ ఉన్నారు. దేశంలో అన్ని రాష్ట్రాలకు ఒకే రాజధాని ఉంది. ఏపీకి మాత్రం ఒక్క రాజధాని కూడా లేకుండా పోయింది. దీంతో ఎన్నో విమర్శలు వినిపించాయి. రాజధాని లేని రాష్ట్రం ఏదంటే అన్ని వేళ్లు ఏపీ వైపే చూపించాయి. ఇప్పుడు సీఎం జగన్ మరోసారి అధికారంలోకి వస్తే ఈ విమర్శలే కంటిన్యూ అవుతాయని, కానీ ఈ ఎన్నికల్లో ఏపీ జనం తీసుకోబోయే నిర్ణయమే ఏపీకి రాజధాని నిర్ణయిస్తుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. మరి ఏం జరుగుతుందనేది అయితే చూడాల్సి ఉంది.